హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇది చూసారా, తపేళ్ళు మారుస్తున్నాను. ఇవి ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం పైన పెట్టేశాను. ఇందులో గిన్నెలు కూడా ఉన్నాయి, అవి నేను చూసుకోలేదు, అలా పట్టేశాను. పింపులు పట్టేసాయి గిన్నెలు కూడాను. ఇందులో ఏమొచ్చి పాడైపోయిన వస్తువులన్నీ పడేస్తాను. ఇదిగోండి, ఇందులో కూడా తపేళ్ళు ఉన్నాయి. ఒకటి తీసాను, ఇంకోటి కింద పడిపోయింది. ఇంకా ఉన్నాయండి తపేళ్ళు, అక్కడొకటి అక్కడొకటి పెట్టేశాను. ఇదిగోండి, నేను వాడాక కొంచెం అరిగిపోయాక అవి సైడ్కి పడేస్తాను, యూజ్ చేయను. అలాగని ఒక్కొక్కటిగా మారిస్తే ఏం రాదు కదా. ఇంకొంచెం మెట్ల కింద పెట్టాను. మా ఆయనకి వీడియో తీయమంటే సిగ్గుపడిపోయారు. వీడియో ఎలా తీస్తున్నారో చూడండి. అన్నీ ఒక అంకంలో వేసేసాను. చూసారా, అట్ల పెనము కూడా ఉన్నది వీటిలో, అది కూడా పాతదని. మెట్ల కింద కదా అని బయట పెట్టాను. అదిగోండి, పక్కన ధాన్యం ఎండేసాము. అంకెలు కూడా ఉన్నాయి, అంకెల మీద వేసి తీస్తున్నాము వీడియో. ఇవి మొత్తం మూట కట్టేసి ఎక్కడ తీసుకెళ్తున్నామో చూద్దురండి. అదిగోండి, స్టీల్ బిందె కూడా పాతది ఉంటే పడేసాను. ఇక్కడేమొచ్చి కెమెరామెన్ కొత్త పూజారండి, అదేనండి మా ఆయన. నేను కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు వీడియో తీసుకోను, కొంచెం సిగ్గుగా ఉంటుంది, అస్సలు తీయను కూడా. ఇక్కడ మాత్రం ఫుల్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. మన ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇత్తడి, రాగి, స్టీలు, సిల్వర్ అన్ని వస్తువులు, అన్ని రకాలు ఏమేమి కావాలి అన్నీ ఉన్నాయండి. అస్సలు ఇవి చూస్తుంటే చాలా బాగున్నాయి. చాలాసేపు ఇక్కడే ఉండిపోయాను. ఇంకోటి ఏంటంటే వెయిట్ కూడా చాలా ఉంది. ఇదిగోండి, రాగి ముంతకి కొంచెం చిల్లు పడిందని చెప్పాను. ఆవిడేమో మారుస్తానంది. వెనక చూసారా, చాలా వస్తువులు ఉన్నాయి కదా, చాలా పెద్ద పెద్ద అండాలు. మా ఆయన వచ్చేమో వీడియో తీయడానికి చాలా సిగ్గుపడిపోతున్నారు. అంతేనండి, ఇక్కడ మేము తీసుకున్నాము. ఇప్పుడు ఏమేమి కొన్నానో మీకు చూపిస్తాను రండి. దీపం పెట్టుకోవడానికి చిన్న దివ్వ కొన్నానండి. ఇది చూసారా, చాలా బాగుంది కదా. లోపల ఒత్తి పెట్టుకొని మిడిల్లో ఉంటుంది. ఇంకోటి వచ్చి రాగి ముంత కొన్నాను, చాలా వెయిట్ ఉంది కూడాను.
ఇంకా కూర కప్పులు కొన్నాను. ఇలాంటివి లోతైన కప్పులు లేవులేండి మా ఇంటికాడ. ఇంకేమొచ్చి 4 కూర ప్లేట్లు కొన్నాను. ఈ ప్లేట్లు ఏమో కొంచెం వెరైటీగా ఉన్నాయి, అందులో చాలా వెయిట్ కూడా ఉన్నాయండి, అందుకే తీసుకున్నాను. ఈ ఇత్తడి గిన్నె తీసుకున్నానండి. ఎప్పుడైనా తక్కువ ప్రసాదం వండుకున్నప్పుడు బాగుంటుందని తీసుకున్నాను. ఏదైనా పూజలప్పుడట కొంచెం ప్రసాదం వండుకుంటాం కదా, వాటికేమో చిన్న గిన్నె అని తీసుకున్నానండి. ఇంకేమొచ్చి స్టీల్ గిన్నె చాలా వెయిట్ ఉన్నది. ఇదేమో నేనేమొచ్చి వద్దన్నానండి, అయినా సరే ఫస్ట్ తీసుకున్నా కదా ఈ స్టీల్ గిన్నె తీసుకో అన్నారు మా ఆయన, అందుకే తీసుకున్నాను. మన ఆడవాళ్ళకి ఎన్ని వస్తువులున్నా సరే కావాలి అంటాం కదా. సరేనండి, ఉంటానండి, బాయ్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. సరే ఉంటాను, బాయ్.